మామ సిగరెట్ తాగేది లేదు కదా?
మానేసి చాలా కాలం అయింది మచ్చా.
ఉమ్.
ఇప్పుడు ఎందుకు తాగుతున్నాను అంటున్నావా?
ఆ, ఇప్పుడు ఎందుకు తాగుతున్నావని.
లక్షణ
ఉమ్,
ఫోర్ ఇయర్స్ ఆపేశాను.
ఉమ్,
నాన్ వెజ్,
ఉమ్,
డ్రింక్, సిగరెట్ విపరీతమైన అలవాట్లు ఉండేటివి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అయితే ఆపేశాను. ఎందుకు ఆపేశానంటే
ఉమ్,
రారాని కష్టం వచ్చింది, వ్యవసాయం చేస్తూ కాలిరిగింది,
ఉమ్, ఉమ్.
దాంతో ఆపేశాను.
ఓకే.
ఎలా బతకాలా ఏంటని అర్థం కాని పరిస్థితుల్లో కాలిరిగి బెడ్ మీద ఉన్నప్పుడు అన్నీ ఆలోచించి అన్నీ ఆపేసిన.
ఉమ్, ఉమ్, ఉమ్,
అయితే సినిమా కోసం షూటింగ్లో అవసరమైతే సిగరెట్ పట్టమంటే పడతానని చెప్పి, అంటే కెమెరా ఆన్ చేస్తే సిగరెట్ తాగుతానని నా బిడ్డ మీద ఒట్టేసినప్పుడు అది ఆప్షన్గా తీసుకున్నా.
ఉమ్, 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 ఉమ్,
ఈరోజు నాకు విపరీతమైన బాధ అనిపించింది.
ఉమ్, ఉమ్,
నాకు సిగరెట్ తాగాలనిపించింది. ఏం చేయాలో అర్థం కాకుండా నిన్ను వీడియో తీయమని సిగరెట్ తాగుతున్నాను.
ఉమ్, ఉమ్,
ఫ్రెండ్స్, తప్పుగా కనుక్కోండి, నేను సిగరెట్ తాగుతున్నాను, బాధపడితే బాధ వస్తే కెమెరా ఆన్ చేసి సిగరెట్ తాగాలని కాదు. కానీ ఈరోజు నేను విపరీతమైన బాధ మనసులో కలిగింది. ఎందుకు ఆ బాధ కలిగిందంటే, ఎకరాలు ఎకరాలు సేద్యం చేశాను, ఎన్నో దగ్గర లీజుకి తీసుకొని చేశాను, సొంత నేల అమ్ముకున్నాను నేను.
ఉమ్,
కనరాని కానరాని ప్రదేశాలకు వెళ్ళి లీజు తీసుకొని చేసుకుంటూ వచ్చాను.
ఉమ్,
అయితే నా చేతరాంతనమో లేకపోతే నా దురదృష్టమో లేదా అందరూ అన్నట్టుగా నీకు అచ్చి రాలేదు అంటే అచ్చుదలేదంటారు కదా, అందుకని ఎంతోమంది చెప్తూ వస్తే నేను ఎక్కడా కూడా తగ్గకుండా ఎవరి మాట వినకుండా లక్షలు లక్షలు పెట్టుబడి పెట్టుకుంటూ కింద పడతా ఉంటే కూడా లెక్క లేకుండా ఎన్నో లక్షలు అప్పు చేసి పెట్టుకుంటూ వచ్చాను.
ఉమ్, ఉమ్. అవును. ఉమ్,
దానివల్ల నేను చెడేదే కాకుండా నాకు అప్పు ఇచ్చిన వాళ్ళు కూడా ఇబ్బంది పెట్టాను. ఇది నాకు తప్పని తెలిపించినా ఇంకొక పంటలో వచ్చేస్తుందేమో అని చేసుకుంటూ వచ్చాను.
ఉమ్, ఉమ్,
దీంతోపాటు సినిమా మీద ప్యాషన్ ఒకటి ఉంది. నా పది సంవత్సరాల వయసు నుంచి ఆ సినిమా మీద ప్యాషన్తో దీన్ని అలా సాగిస్తూ వచ్చాను.
ఉమ్,
ఇప్పుడు ఈరోజు బాధ ఎందుకు కలిగిందంటే, ఏదో సందర్భంలో నిన్నటి నుంచి నా మెటీరియల్ వ్యవసాయం ఒక లాస్ట్గా నేను ఫస్ట్ నా ల్యాండ్ అమ్ముకున్న తర్వాత చాలా దగ్గరలా ల్యాండ్ లీజుకి తీసుకుని చేస్తూ వచ్చాను కదా.
ఉమ్,
వైజాగ్లో ముప్పై ఎకరాలు తీసుకొని చేశాను.
ఉమ్,
అక్కడ వంద ట్రాక్టర్లు ఎరువు పోసాను. వాటర్ మెలను, తర్వాత మొక్కజొన్న, బంతిపూలు నాటాను, బ్రహ్మాండంగా వచ్చాయి. కానీ లాంగ్ పీరియడ్ చేద్దాం అనుకోపోయాను, అది డిస్ప్యూట్ ల్యాండ్ ఉండి ఇబ్బంది పడ్డాను. అక్కడ నుంచి పాడిపేటలో వచ్చి చేశాను. పాడిపేటలో వడగుండ్ల వాన వచ్చేసి పంట మీద ఉండి మొత్తం ధ్వంసం అయిపోయింది. ఇది ఆల్రెడీ వీడియోలో కూడా చెప్పున్నాను, నేను చెప్తాను.
ఆ విధంగా నష్టాలు వస్తూ ఉంటే ఒక చోట వదిలేసి ఇంకొక చోట చేసుకుంటూ వెళ్తే చివరిగా బెంగళూరు వెళ్ళిపోయినా, తట్టుకోలేక అక్కడి నుంచి నేరుగా బెంగళూరు వెళ్ళిపోయినా.
హ్మ్.
బెంగళూరు వెళ్ళిన తర్వాత ఇరవై మూడు సంవత్సరాల తర్వాత నాకు ఒక పాప పుట్టింది. అప్పులోనే మళ్ళా ఖర్చు పెట్టి కాస్త గైనిక్ ప్రాబ్లమ్స్ వచ్చుంటే క్లియర్ చేసుకొని నా భార్య కడుపులో ఒక బిడ్డను కను కనుక్కొని ఇంకా నా లైఫ్ సెటిల్ అవుతుందనే క్రమంలో ఒక నాలుగైదు సం నాలుగైదు నెలలు వేరే కంపెనీలో జాబ్ చేస్తుంటే కరోనా వచ్చింది. కరోనా రావడం ఇంకా బతుకు తెరువు లేకుండా సొంత ఊరికి వెళ్ళి ఏదో అన్నదమ్ముల మధ్యలో బంధువుల మధ్యలో వ్యవసాయం చేసుకుంటూ సాధిద్దాం, నాకు ట్రాక్టర్ తోలే తెలుసు కదా, ట్రాక్టర్ తీసుకొని మా నాన్న కూడా సలహా అడిగితే నా చిన్నాన్న, అరే ట్రాక్టర్లో మంచి ఆదాయం ఉందిరా కష్టపడితే అని చెప్పి సలహా ఇచ్చాడు. వచ్చాను, తీసుకున్నాను, ఎన్నో ఇబ్బందులు పడినాను. అక్కడి నుంచి పక్క ఊరికి వచ్చేసి ఒక పది ఎకరాలు లీజు తీసుకున్నాను రక్షణ.
హ్మ్.
అది నీకు కూడా తెలుసు, గాదింగి తుమ్మచేను తీసుకుంటే దానికన్నా ముందు హరే రామ హరే కృష్ణ ల్యాండ్లో కాలు ఇరిగింది, బెడ్ మీద ఉన్నాను.
అవునవును.
ఇవన్నీ ఆలోచించి అక్కడ కూడా నేను వదలకుండా కాలు సెట్ అయ్యి ఆపరేషన్ చేసి నీట్గా క్యూర్ అయిపోయింది. నాకు ఆపరేషన్ అయినట్టు కూడా లేదు. కానీ అప్పుడు ఇవన్నీ వదిలేసిన తర్వాత ఈ సిగరెట్ ముక్కున్నా.
హ్మ్.
కారణం ఏంటంటే మళ్ళీ తాగాలని కాదు నేను ఆ మాటలు చెప్పడం. ఇప్పుడు వ్యవసాయ పనిముట్లు చాలా కొన్నాను. ఈ కాలు ఇరిగినప్పుడు మామూలుగా స్వరాజ్ ట్రాక్టర్ పెద్దది ఉంది, దాన్ని తొక్కితే కాలు ప్రెజర్కి తట్టుకోలేదని అమ్మేశాను.
హ్మ్.
అమ్మిన తర్వాత మళ్ళా ఈ పది ఎకరాలు తీసుకున్నాక మనకు ఒక ట్రాక్టర్ ఉండాలని చెప్పేసి నేను పూల తోట మునగ తోట ఇదంతా పెట్టేటప్పటికి ఆ సందుల్లో దున్నుకోవడానికి చిన్న ట్రాక్టర్ అయితే బాగుంటుందని power track Atom twenty six అని కొన్నా.
హ్మ్.
దాన్ని కూడా తొక్కితే తట్టుకోను, పెయిన్ వస్తూ ఉండింది. అది అట్లే రెండు డ్యూలు దాకా కట్టి డౌన్ పేమెంట్ కట్టి దాన్ని కంపెనీ వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు రికవర్ చేశారు.
హ్మ్.
కట్ చేస్తే ఇప్పుడు పరిస్థితి ఏంటంటే మునక్కాయలు లాస్, చామంతి తోటలో మూడు లక్షలు లాస్.
హ్మ్.
ఫైనల్లో ఈ మెటీరియల్ కొన్నాను, అంటే ఈ సామాన్లు అన్నీ కొన్నా. ఏవి బ్రష్ కట్టర్ కానీ, తర్వాత ఇది స్ప్రేయర్ ఉంది కదా,
అవును. హ్మ్. స్ప్రేయర్. హ్మ్.
పవర్ స్ప్రేయర్ కింద ఎక్కడైనా పెట్టి డ్రమ్లో పెడితే స్ప్రే చేస్తుంది. అది ఒక నూరు మీటర్ల పైపు ఇదంతా తీసుకుని అది ఒక మళ్ళీ ట్రైలర్ ఒకటి కొన్నాను. ఇట్లా కొన్ని కొన్ని పరికరాలన్నీ కొనుక్కొని సుమారుగా ఒక ఒకటిన్నర లక్ష దాకా ఖర్చు పెట్టేశారు. అవి కూడా అట్లే ఉన్నాయి. ఇంకా సేద్యం నా వల్ల కాక నేను సేద్యం భూములోనే సావాలా సస్తే, లేకపోతే సినిమాలో షూటింగ్లో సావాలని కూడా నేను ఒక వీడియో చేస్తున్నా. కానీ నా వల్ల కాక సినిమా ఎప్పుడు థియేటర్ మీద మన బొమ్మ కనిపిస్తామో పేరు వస్తామో అప్పుడు దాకా మన కష్టాలు పడాల్సిందే.
హ్మ్.
కానీ ఇప్పుడు వ్యవసాయంలో నా వల్ల కాక ఆపుదామన్నా కూడా మనసు ఉండక ఆలోచించి ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చాను. నా సొంతంగా ఎప్పుడైనా ఐదు గుంటల నేలన్నా నేను కొనుక్కునేదాకా ఎక్కడా చేయదలుచుకోలేదు. కానీ ఇది ఎలా సేద్యం అనేది ఎలా పుట్టింది నాకు పిచ్చి అంటే, చిన్నతనంలో మా అమ్మ చదువుకునేటప్పుడు, ఒరే చదివేం చదువురా, నువ్వు కొంతవరకు ఏడన్నా బస్సు ఎక్కిద్ది తిరిగి మళ్ళీ ఊరికి వచ్చేదాకా కనుక్కొని బోర్డు చూసుకుని వచ్చేటాక అని చెప్పి వ్యవసాయం అంటేనే నాకు పిచ్చి పుట్టించింది మా అమ్మ. మా అమ్మ ఆమె వ్యవసాయం అంటేనే ఇంట్రెస్ట్ చూపించింది. దానివల్ల నాకు వ్యవసాయం మీదనే ఉండి నేనేదో దీని మీద పేరు తెచ్చుకునేయాలని, అన్నదమ్ముల మీద పెద్ద గొప్పగా బతికేయాలని కూడా కాదు. నాకు వ్యవసాయం అంటే అలా పిచ్చి పుట్టింది అంతే. దీంట్లో లక్షలు లక్షలు లాస్ అయిపోయినాను లక్షణ.
హ్మ్.
చివరికి ఈరోజు ఇవి అమ్మేస్తా ఉంటే నాకు చాలా బాధేసి నిన్నటి నుంచి విపరీతమైన బాధ మనసులో తట్టుకోగల. దానికన్నా ముందు ఎవరితో చెప్పుకునే పరిస్థితి కూడా కాదు.
హ్మ్.
ఎవరన్నా అమ్మా నాన్న ఉంటే చెప్పుకోవచ్చు, ఇంకెవరికి చెప్పుకోవాలని కూడా నాకు అర్థం కాల.
అవును.
ఎందుకంటే మా అన్న వద్దురా వ్యవసాయం వద్దురా వ్యవసాయం అంటే మా అన్నతో కూడా నేను పోటీ పడి మాట్లాడుతూ వచ్చిన, నీకు తెలియదు అన్న ఇన్ని లక్షలు వస్తాయి అన్ని లక్షలు వస్తాయని.
హ్మ్.
ఏం చేయని కాల నా వల్ల లాసే వచ్చింది. ఇప్పుడు ఈరోజు ఆ రూమ్లో రా నేను ఎక్కడైతే వ్యవసాయం చేశానో అక్కడ ఒక రూమ్ బాడిగ తీసుకుని నాలుగు వందల రూపాయలు నెలకు బాడిగ తీసుకుని ఆడ ఉన్నాయి మెటీరియల్ అన్ని, దాన్ని యూట్యూబ్లో పెట్టి అమ్మేయాలని, ఆ బ్రష్ కట్టరు, ట్రిల్లరు, ఆ స్ప్రేయర్, పవర్ స్ప్రేయరు ఇవన్నీ కూడా అమ్మేయాలని చెప్పేసి నిర్ణయించుకున్నా. మనసులో చాలా బాధేస్తూ ఉంది. ఇప్పుడు ఏం చేయాలా అని అర్థం కావట్లేదు.
హ్మ్.
ఏ విధంగా సంపాదిస్తే అప్పులు అప్పులు విపరీతమైన అప్పులు ఉన్నాయి. దీనికి నా నా ఆదాయాన్ని మించి అప్పులు ఉన్నాయి. నేను ఎందుకు ఇలా అయినా తప్పులు నాదే ఉండొచ్చు, కానీ ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాకుండా డైలమాలో పడినట్టు పరిస్థితి ఉంది. కానీ అప్పులు నేను ఎగరేయలేను, ఎవరికి కూడా కష్టపడి కట్టాలి. ఒక ఒకటి రెండు సినిమాలు బయట వస్తే నాకు పేరు వస్తుంది, కానీ అవి చెప్పుకునే పరిస్థితి కాదు. ఇది లక్షణాన నేను సిగరెట్ తాగడానికి కారణం.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ లక్షణ
హ్మ్.
అనుకున్నవన్నీ జరగవు అనేసి అందరూ అంటారు, కానీ ఏదో ఒకరోజు మనకు లైఫ్ ఉంటుంది అనే కాన్సెప్ట్ మీద నేను వెళ్తున్నాను.
అవును.
బలంగా నేను సినిమా నమ్ముకొని వెళ్తున్నాను. ఎంతమంది ఎగతాళి చేసినా ఎన్ని మాట అన్నా దాన్ని వదలకుండా నేను వెళ్తాను. ఎంత ఎగతాళి చేసినా ఇప్పుడు ఈ జుట్టు పెంచుకొని గడ్డం పెంచుకుంటే కూడా ఎంతోమంది ఆటో స్టాండ్లు కానీ లేదా ఊర్లోకి వస్తే ఊర్లో వాళ్ళు కానీ వికారం కూడా మాట్లాడేవాళ్ళు, నా ముందనే మాట్లాడేవాళ్ళు ఉన్నారు. కానీ నా వల్ల కావట్లే, తట్టుకోను. అయినా కానీ భరిస్తూ ఉన్నాను. తట్టుకోలు కాలేదంటే నేను వద్దనేసి వదులుకోలేను దాన్ని.
అవును.
ఎందుకంటే ఇంత దాకా వచ్చిన తర్వాత ఇప్పుడు వదులుకుంటే ఇంకా ఎక్కువ లాస్ అవుతాను నేను. అందువల్ల దాని మీద వెళ్తున్నా. వ్యవసాయం అనేది పూర్తిగా వదిలేదలుచుకుంటున్నాను ప్రస్తుతానికి వదిలేసి చెప్తాను. పాస్పెక్ట్ లక్షణ లక్ష్మణ్ రెడ్డి, ఈ సిగరెట్ తాగేసి పడేస్తాను, మళ్ళీ తాగను, మళ్ళీ ఎప్పుడు సినిమాలో తాగుతా.
మామ. హ్మ్. ఓకే. మంచిది. అంతే.
కానీ బాధ నా వల్ల కాలేదు లక్ష్మణ్ రెడ్డి.
హ్మ్.
మా అమ్మ ఏ లగ్నాన్ని ఈ వ్యవసాయం పిచ్చి పెట్టిందో,
హ్మ్.
అచ్చి రాలేదు అచ్చి రాలేదు అచ్చి రాలేదు అని ఎవరు అన్నట్టు నేను యాక్సెప్ట్ చేసేవాడిని, కానీ చేసేవాడిని కాదు. కానీ ఇప్పుడు అనిపిస్తుంది నిజంగానే నాకు అచ్చి లేదు వ్యవసాయం అనిపిస్తుంది. కానీ బాధ అయితే విపరీతమైన బాధ ఉంది లక్ష్మణ. ఆ బాధ తీరేది కాదు. వ్యవసాయదారుడిగా నేను పుట్టి వ్యవసాయంలో నేను రూపాయి సంపాదించకుండా లక్ష లక్షలు అప్పు అయినానంటే అది ఏం రాతో, నేను ఎలాంటి లగ్నంలో నేను పుట్టానో నాకే అర్థం కాలేదు. మీరు కూడా చేశారు వ్యవసాయం, ఇంత లాసులు వచ్చాయా?
ఆ! లేదు మామ. అంటే మనం మేమంతా కొద్ది కొద్దిగా చేసాం మామ. మీరు కొంచెం హ్మ్.
నేను చేసిన తప్పదే.
మీరు కొంచెం భారీగా చేశారు.
రెండు గుంటలు మూడు గుంటలు కొద్దిగా గుంటలు లెక్కేసుకొని చేసుకోవాల్సింది ఎకరాలు చేసుకుంటూ లాస్ట్కి అది కూడా చేయలేకపోయినా, ఇది నా పరిస్థితి.
అవును.
కానీ నా వ్యూవర్స్కి, నా ఛానల్ చూసే వాళ్ళందరికీ నేను ఒక నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా యూట్యూబ్ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను వ్యవసాయం అయితే ఇప్పుడు ప్రస్తుతానికి మానేస్తా అంటాను, కానీ జీవితంలో మాత్రం నేను చేయకుండా మానను. ఒక ఐదు గుంటలు సంపాదించుకొని మళ్ళీ నేను వృద్ధాప్యంలోనే నేను వ్యవసాయం చేయాలని నాకుంది. కాబట్టి అంతవరకు ఈ వ్యవసాయానికి సెలవు తీసుకొని కొంతకాలం నేను సినిమాలను సాగించాలనుకుంటున్నాను. నా యూట్యూబ్ ఛానల్ కాస్త ముందుకు తీసుకెళ్ళేటట్టుగా మీ వంతు మీరు కృషి చేయండి, కొంతమందికి షేర్ చేయండి, లైక్ చేయండి, నా ఛానల్ కాస్త ఆదరించండి. ఇప్పుడు ఆదరిస్తూ ఉండే వాళ్ళందరికీ కూడా నా కృతజ్ఞతలు. సిగరెట్ తాగుతాను కోపడద్దని దయచేసి, నా మనసులో బాధకు తట్టుకోలేక సిగరెట్ తాగాలని ఒక రెండు సిగరెట్స్ తీసుకున్నాను. దీని పరంగా తిట్టద్దండి, నా ఆరోగ్యం కూడా బాగాలేదు కానీ ఇది తాగేసి పడేస్తాను. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.